Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు తారీఖు వచ్చేసరికి పద్దెనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. తిరుపతి మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ తిరుపతి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. హాలన్ బట్టి.